శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం Shankaram లోకశంకరం. ఈ శ్లోకం జగద్గురువు ఆది శంకరాచార్యుల గురించి చెప్పబడింది. దీని అర్థం వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, వైదిక సాంప్రదాయాలు, ధర్మశాస్త్రాలను క్షుణ్ణంగా అభ్యసించి వాటికి ప్రత్యేకమైన కరుణా భాష్యాన్ని రచించారు. అలాంటి గొప్ప జ్ఞానాన్ని ప్రసాదించిన శంకరులు సాక్షాత్ పరమేశ్వర స్వరూపంగా భావించి వారి పాదాలకు నమస్కారం అని అర్థం. అందుకే ఆయన్ను సాక్షాత్ శివుని స్వరూపంగా పూజిస్తారు. పరమేశ్వరుడు శంకరుడిగా భూమిపై అవతరించి లోకోద్ధరణ చేశారని అనేక మంది పండితులు విశ్వసిస్తారు. ఆది శంకరాచార్యులు ఈ పేరులోనే ఆచార్య సిద్ధి పరిమళిస్తుంది. ఆచారత్వం అంటే సకల శాస్త్రాలు అభ్యసించి అందరూ ఆచరించేలా చేసి తాను నిత్యం ఆచరించే తత్వం. సాధారణంగా వేదాలను అభ్యసించారంటే కొన్ని దశాబ్దాల కాలం పడుతుంది. కానీ శంకరులు 8 ఏళ్ల వయసులో వేదభ్యాసం పూర్తి చేశారు. అందుకే అద్వైత జ్ఞాన ప్రాప్తికి శంకరులు చేసిన కృషిని వర్ణించేందుకు ఎన్ని ఉపమానాలు చెప్పినా తక్కువే అవుతుంది. కేరళ రాష్ట్రంలోని కాలడి గ్రామంలో ఆర్యమాంబ శివగురులకు జన్మించిన జగద్గురువులు నిజంగా కారణజన్ములే. కారణజన్ములు అన్న పదం ఆయనకు ఖచ్చితంగా సరిపోతుంది. కేవలం 32 ఏళ్లు మాత్రమే జీవించి వందలాది గ్రంథ రచనలు చేశారు. నాటి నుంచి నేటి వరకు నిత్యం చిరస్మరణీయంగా నిలిచిపోయారు. కేవలం 8 ఏళ్ల వయసులో మంత్రబలం, తపోశక్తి ద్వారా పూర్ణా నదినే దారి మళ్లించగల శక్తి సంపన్నులు. భిక్షాటనకు వెళ్లిన క్రమంలో ఓ వృద్ధురాలి కటిక పేదరికం చూసి కనకధారా స్తోత్రం చేత బంగారు ఉసిరికాయలను వర్షంగా కురిపించి ఆ వృద్ధురాలిని ఐశ్వర్యవంతులుగా చేశారు. తాను పుట్టిన జన్మను సార్థకం చేసుకోవడం కోసం గురు అన్వేషణ చేపడుతూ ఉత్తర భారతదేశానికి పయనమయ్యారు. గురువులకే గురువు జగద్గురువు శంకరాచార్యులు. అలాంటిది మరో గురువు వద్ద విద్యనభ్యసించటమా? ఇందులో ఆశ్చర్యాన్ని కాదు, ఆదర్శాన్ని తీసుకోవాలి. అందుకే ఆయన అంతటి స్థాయికి ఎదగగలిగారు. ఇలా వెళ్తున్న క్రమంలో గోవింద భగవత్పాదాచార్యులను కలుసుకుంటారు. ఈ క్రమంలో కావేరీ నది గురువును ముంచేందుకు వస్తుంది. తన కమండలంలో నీటిని బంధిస్తారు శంకరులు. అది చూసిన గోవింద భగవత్పాదులు నీవు శంకరుడివి కదా అని అడుగుతాడు. గతంలో వ్యాసుడు తనకు నీ రాక గురించి వివరించాడని శంకరులకు చెబుతాడు. అలా కొన్నేళ్లపాటు గురువు దగ్గర భాష్య రచనలు పూర్తి చేస్తారు శంకరులు. ఆ తర్వాత అద్వైత స్థాపనకు కాశీ పట్టణానికి పయనమవుతారు. అద్వైతమంటే ద్వైతం కానిది, ద్వై అంటే రెండు అని చెప్తారు. మరి ఆ అంటే కాదు అని అర్థం. ద్వై కానిదే అద్వైతం. అద్వైతమంటే రెండు కాదు, అంతా ఒకటే అని వివరణిచ్చారు శంకరులు.
దీనిపై చాలా మంది హేళన చేస్తారు. అయితే దేశవ్యాప్తంగా పండితులు, మఠాధిపతులు, పీఠాధీశులతో చర్చలు జరుపుతారు. ఈ చర్చల్లో శంకరులు తర్కముతో అనగా లాజిక్స్ ఉపయోగించి ప్రతి ఒక్కరిని ఓడిస్తారు. శంకరుల వాక్పటిమ ముందు ప్రతి ఒక్కరూ మూగబోయారు. అలా తన శాస్త్రోయుక్తమైన అద్వైత సిద్ధాంత ప్రాప్తికి ఆజ్యం పోశారు. ఈ క్రమంలోనే శంకరులు జ్ఞాన పరిపక్వతను పెంచేందుకు ఈశ్వరుడు చిన్న పరీక్ష పెడతాడు. కాటికాపరిగా మద్యం సేవించి శంకరులకు ఎదురుపడతాడు. తప్పుకోమన్న శంకరులకు పరమేశ్వరుడు ఒక ప్రశ్న వేస్తాడు. నీవు తప్పుకోమంటుంది నా శరీరాన్నా లేక లోపల ఉన్న ఆత్మనా అని అడుగుతాడు. నీ శరీరం పంచభూతాలతో చేయబడింది, అయితే నా శరీరం కూడా అలా సృష్టించబడిందే అని అద్వైత తత్వాన్ని గుర్తు చేస్తాడు. ఈ వాస్తవం ఎరిగిన శంకరులు పరమేశ్వరుడి లీలలకు ప్రసన్నుడై మనీషా పంచకం స్తుతి చేసి ఈశ్వరుని ఆశీర్వాదం తీసుకుంటాడు. అలా అక్కడి నుంచి బదరీ క్షేత్రానికి చేరుకుని సమస్త సృష్టిలో ఉన్న పరమాత్మ ఒక్కటే అని తెలుసుకుంటాడు. ఈ క్రమంలోనే బ్రహ్మసూత్ర భాష రచిస్తారు. ఈ రచనపై వ్యాసుడితో కొన్ని రోజుల పాటు చర్చలు జరుపుతాడు. అప్పుడు శంకరుల వయసు 16 సంవత్సరాలు మాత్రమే. దీంతో మరో 16 ఏళ్లు ఆయుష్ను ప్రసాదిస్తున్నానని వ్యాసుడు చెప్తాడు. ఈ 16 ఏళ్లు అద్వైత తత్వాన్ని లోకమంతా విస్తరింపజేయమని చెప్పి వెళ్లిపోతాడు. ఆ సమయంలో మన దేశంలో 72 అవైదిక మతాలు, సాంప్రదాయాలు, దుష్టాచారాలు రాజ్యమేలుతున్నాయి. వాటిని మంట కలిపి నిజమైన వేద జ్ఞానామృతాన్ని లోకానికి అందించాలని సంకల్పిస్తారు. ఈ క్రమంలో శంకరులను వ్యతిరేకించిన వారు చాలా మంది ఉన్నారు. వారందరినీ తన తర్కము చేత ఓడిపోయేలా చేస్తారు. అలా అద్వైత సిద్ధాంతాలను వ్యాప్తి చేయడంలో విజయుడవుతాడు. ఆదిశంకరులను guruvu శిష్యుల బంధానికి ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన భాష్యాలు, స్తోత్రాలు, రచనలను మన జీవితంలో అన్వయించుకోవాలి. అప్పుడే మానవ జీవితానికి ఒక సంపూర్ణత్వం సిద్ధిస్తుంది. ఆది శంకరాచార్యులు నలుగురు శిష్యులను కలిగి ఉంటారు. ఈ ఫోటో మనకు చాలా చోట్ల నిత్యం దర్శనమిస్తూనే ఉంటుంది. ఈ నలుగురిలో ఒక్కొక్కరికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ప్రథముడు తోటకాచార్యులు. ఈయన తలకు రుద్రాక్షమాలను చుట్టుకుని ఉంటారు. ఆయన రచించిన తోటకాష్టకం గురుతత్వాన్ని బోధిస్తుంది. ఆయన పక్కనే కూర్చున్న మరో శిష్యుడు హస్తమలకాచార్యులు. ఈయనకు హస్తమస్తక సంయోగం ద్వారా జ్ఞానాన్ని ప్రసాదించారు శంకరులు. అంటే చేతిని మస్తిష్కాన్ని తాగటం వల్ల జ్ఞానాన్ని ప్రసాదించినట్టు తెలుస్తుంది. ఆయన కోసం శంకరులు ప్రత్యేకంగా హస్తమాలకీయం అనే స్తోత్రం రచించారు. ఈ స్తోత్రం ఋగ్వేదంలో కామితార్థాలను తీర్చేదిగా చెప్తారు. అలాగే శంకరులకు ఎడమవైపు యువకుడిలా కనిపిస్తున్న వారు పద్మపాదాచార్యులు. ఒకనాడు అలకనంద నదికి అవతలొడ్డున ఏదో పనిలో ఉన్న పద్మపాదాచార్యుణ్ణి సునంద అని శంకరులు పిలిచారు. శంకరుల పిలుపు విన్న సునందుడు నదీ ప్రవాహాన్ని సైతం లెక్క చేయకుండా అలాగే నడుచుకుంటూ వచ్చేశాడు. ఆయన అడుగులు వేసిన ప్రతి చోట పద్మాలు వికసించాయి. అంతటి గురుభక్తికి తార్కాణంగా పద్మపాదాచార్యులు అనే పేరొచ్చింది. పద్మపాదుడి పక్కన కూర్చున్న శిష్యుడి పేరు సురేశ్వరాచార్యులు. ఈయన ఒకరోజు శంకరాచార్యులచే చర్చలో కూర్చుని ఓడిపోతాడు. ఆ తర్వాత సన్యాసిగా మారినట్లు కొన్ని గ్రంథాల్లో చెప్పబడింది. ఈ క్రమంలోనే భారతదేశ నలుదిక్కులా 4 పీఠాలను స్థాపించిన శంకరులు దక్షిణ భారతదేశంలోని శృంగేరి పీఠానికి తొలి పీఠాధిపతిగా బాధ్యతలు అప్పగించారు. శంకరులు ఇచ్చిన బాధ్యతలను మహాప్రసాదంగా స్వీకరించిన సురేశ్వరాచార్యులు అద్వైత సిద్ధాంత వ్యాప్తికి విశేషంగా కృషి చేశారు. ఇక శంకరులు రచించిన భాష్యాలు, స్తోత్రాలు, రచనల విషయానికొస్తే వేటికవే ప్రసిద్ధి చెందాయి. ఆయన రచించిన మొత్తం 400 పైచిలుకు రచనల్లో లఘు స్తోత్రాలు, భాష్యాలు, ప్రకరణ గ్రంథాలు ఉన్నాయి. వాటి గురించి మరో ప్రత్యేక వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విశేషాలను గురించి తెలుసుకోవటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఇతరులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.